ఈ రోజున నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా నర్సాపూర్, తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో నర్సా చాలా నర్సాపురాలు ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో నర్సాపురం, నెల్లూరు జిల్లాలో నర్సాపురం. ప్రతి దానికి ఒక కోడ్ ఉంటుంది.
మళ్ళీ తీసుకుంటాం ఈ రెండు తీసుకో.
ఆ కోడ్ ద్వారా మనం నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం పంపించడం జరుగుతూ ఉంది. మెదక్ జిల్లా నర్సాపూర్, తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా తిరువూరు రెండు నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. ఈ రోజున రోజున నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మెదక్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లాలో ఉన్నటువంటి నర్సాపూర్, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రెండూర్లకి నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా
వారిందంట అసలు
నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. రెండు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు, మెదక్ జిల్లా. ప్రతి జిల్లాలో నర్సాపూర్ అనే ఊరు ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో నర్సాపూర్ అని ఉంది, నెల్లూరు జిల్లాలో నర్సాపురం ఉంది, మెదక్ జిల్లాలో నర్సాపురం ఉంది. వీళ్ళకి కోడ్లు ఉంటాయి. నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్లో కోడ్లు ఉంటాయి. ఆ కోడ్ల ద్వారా అది సునాయాసనంగా ఆ ఊరికి పంపించడం జరుగుతూ ఉంటుంది అది. ఓకే, ఈరోజు మెదక్ జిల్లా నర్సాపురం, అదేవిధంగా తిరువూరు రెండు ఊర్లకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది ఈ రోజున. ఓకే, thank you.
Lunch time భోజనం.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనం రెండు రాష్ట్రాలకి రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి తిరువూరు తిరువూరు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా నర్సాపూర్, ఈ రెండు ఊర్లకి మనం ఈరోజు రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్క the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona rice, K N M one two three six eight seed book మనం రచించిన నేను రచించినటువంటి పుస్తకం మూడు మూడు భాగాలుగా మనం పంపించడం జరుగుతూ ఉంది వినియోగదారుల గమ్యస్థానాలకి. ఇంకొక శుభ సందర్భం ఏంటంటే నవంబర్లో the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona వరి సాగు చేయడం జరుగుతుంది. వచ్చే నెల అక్టోబర్లో అక్టోబర్ రెండు విజయదశమి పురస్కరించుకొని దీపావళి పండగ జరుపుకొని నవంబర్లో తెలంగాణ సోనా వరి సాగు చేయడం జరుగుతుంది. ప్రకృతి Harshath Vihar టీం. ఈ శుభ సందర్భంగా ఒక విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మార్చిలో వరి కోత కోసినవి మనం ఇప్పుడు మార్చి, April, May, June, July, August, September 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 కూడా అయిపోవస్తుంది ఇంకో పదిహేను రోజుల్లో. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, వచ్చే సంవత్సరం జూన్, జూలై దాకా ఈ రైసే మనం తింటా ఉంటాం, జరుగుతూ ఉంటుంది.
మళ్ళీ నవంబర్లో వరి సాగు చేసే తెలంగాణ సోనా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చిలో వరి కోతలు కోస్తాం మనం. మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఒక నాలుగు నెలలు మగ్గిచ్చి ఆ తర్వాత బయటకు తీసి వాటిని రైస్ మిల్లింగ్ ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం ఒక అందరికీ సంక్రాంతి పండగ జనవరిలో వస్తే మనకి నవంబర్లోనే వస్తుంది. ఏది? తెలంగాణ సోనా సివిఆర్ పద్ధతిలో వరి సాగు రూపంలో. ఈ విధంగా రైస్ మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. Prakruthi Ratna Harshath Vihar and team. Thank you.